Hi friends, Narra sathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నేనంటే నీకు ఇష్టమా?
నువ్వంటే నాకు ఇష్టం. నరుకు అంటే ఎనుకోల ముగ్గురు నరుకుతా.
మేమేమన్నావు?
మమ్మల్ని దావరా
మమ్మల్ని నరుకుతాడు.
నీ నరుకుతా, మిమ్మల్ని ముగ్గురు నరుకుతా.
ఎవరు?
ప్రేమకు లొంగని ఏ ఆడవాళ్ళు లేరు, ప్రేమకు లొంగని ఏ మగవాడు లేడు. ప్రేమ ప్రేమ అని ప్రేమకు లొంగ తీసుకున్నాడు ఆ మహేంద్ర మణికంఠ రాజా. నీ పేరే పేరు?
అబ్బతో నీ కొరకు. నా పేరు మహేంద్ర రాజే.
మహేంద్ర రాజా.
మా అవ్వ పేరు, మా అవ్వ పేరు చెప్పన్నా, రత్నమ్మ.
నేనంటే నీకు ఇష్టమా?
మా బాపు రత్నకల రాజు.
సరే, నేనంటే నీకు ఇష్టమా?
అమ్మతో నాకుతో నీ కొరకే ఏదని ఎత్తని
మాట చెప్తే ఆగు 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 ఆగు.
వారి వారి ఆడిదాని కాళ్ళు మొక్కుతావరా ఆయన కొడుకు ఇంత బతుకు ఎందుకు బతుకురు వచ్చి
నువ్వు నిన్న నువ్వేం చేసి
గురి పెట్టుకో సావాలి.
అని
మైసమ్మ గుట్ట పెట్టుకోపో.
నిన్న
మరి నువ్వేం చేసినావురా?
నేనేం చేసిన? ఫోటో దిగిన, నేను కాలు మొక్కినారా ఇంత బతుకు?
నీదో మనిషి, నీదో లెక్క ఆరా పిచ్చిగాడితే ఆడదాని కాళ్ళు మొక్కలు తేలుతారా?
ఏం చెలవైతే బొక్కు, ఏం చెలవైతే బొక్కు.
ఎవరు ఛీ,
నువ్వు మొక్కలేదురా, నువ్వు అట్టలేదురా, అట్టలేదురా.
ఇంటికాడ చెప్తావా?
ఇంటికాడ పడతలేవా?
ఇంటికాడ కాదు,
ఇంటికాడ
మొన్న మొక్కినవా లేదా?
లేకపోతే శివుగడ్డ మారేసుకో తప్పదా?
హరీష్ నువ్వు మొక్కలేదురా.
పెళ్ళి ఆ మాట అంటే పెళ్లి కావంగా కాళ్ళు పట్టుకొని బ్రాహ్మణయ్య మట్టిన పెట్టాలి.
మొక్కపోతే జైలు పోవు కాలే. బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య మట్టెలు పెట్టినప్పుడు కాలు పడతావా లేదురా?
ఇక్కడ నిన్ను ఎవరు పెట్టనిస్తాడు?
ఇప్పుడు నేను పెడతాను రా బా.
భావనోడు ఏంటా?
ఇగో మీ వీళ్ళెవరు మీ దోస్తులా?
లేచిపోయిన వాళ్ళకి దోస్తు కాదు వీళ్ళే.
వాళ్ళతో మాట్లాడతావా నాతో మాట్లాడతావా?
అమ్మతో నాకు నీతోటే మాట్లాడు.
నేనంటే నీకు ఇష్టమా?
అమ్మతో లవ్వు ఏదంటే అది చేస్తా.
నా కొరకు ఏదంటే అది చేస్తావా? నిల్చో.
లేస్తా
అయితే మగవాళ్ళ నమ్మద్దు, మగవాళ్ళ వాళ్ళకి థమ్స్అప్ పంపిస్తావా?
అరే మేము సంవత్సరాలు తాగుతాను.
పోతాను. వాడు ఏదైనా తాగుతారు, ఏది ఇత్తకాయ తాగుతారు వాళ్ళు.
నువ్వే ఇచ్చిన పైసలు.
ఎవరు? అదా
సరే, ఒక మాట చెప్తాను విను. నా కొరకు ఏదంటే అది చేస్తావా?
మీరు పక్కన పోరు అంతే. నేను తాగును.
అమ్మతో అక్కతో నీ కొరకు ఏదైనా చేస్తా.
ఏయ్ నవ్వుతాను.
నేనంటే నీకు ఇష్టం కదా.
లవ్వు.
మరి ఒక మాట చెప్తాను విను. ఎన్ని రోజులకున్నా మీ మొగోళ్ళు అంటే మోసం, అవసరం ఉన్నంత వాడుకుంటారు, అవసరం ఉన్న తర్వాత వదిలేస్తారు.
నేను అసంటని కాదురా,
షెర్లా తుంగేసొంటిదో మొగోళ్ళ గుణం అసొంటిది.
నేను అసంటని కాదురా బంగారం.
అయితే నీళ్లున్నంతసేపు ఆ తుంగ పచ్చగుంటుంది, నీళ్ళు అయిపోయిన తర్వాత తుంగ అల్లిపోతుంది. అసొంటి గుణం మీది.
నేను అసంటని కాదురా బంగారం.
కాబట్టి ఎన్ని రోజులకున్నా నిన్ను మోసం చెయ్యా అని నా చేతుల చెయ్యేసి
చెయ్య
మైసమ్మ.
మైసమ్మ తల్లి ఆ గుడి మీద ఒట్టేయవయ్యా.
కడుమోతమైన మౌని కాననములకేలా, కడుమోతమైన మౌని కాననములకేలా, పడతరమ వృక్షములకు బలములు గలవే. కడుమోతమైన మౌని కాననములకేలా, పడతరముగ వృక్షములకు ఫలములు గలవే. ఆ వృక్షముల మీద ఉన్న ఫలముల సాక్షి, ఫలములను అనుభవించేది పక్షుల సాక్షి. వనిత నిన్నిడిసి నేను ఓనమ్మా ముద్దుగుమ్మా.
ఆ ప్రేమ ప్రేమ అని ప్రేమకు ఏనాడు లొంగ తీసుకున్నాడో సరయ్య రాజా నువ్వంటే కూడా నాకు ఇష్టమని ఆ భార్య భర్తలోని వాళ్ళు కలిసిమెలిసి కాపురము మాటలు కూడా ఆడబట్టనా రామ రామ.
అవ్వతో అత్తుని మోడే.
భార్య భర్తలో చూడు యశోదరాడు ఆ పిల్లగాడు ఈయన మేన బావ మేన వరదరాని వాళ్ళకే నరకనయ్యా. మాటలు కూడా ఆడబట్టే రామ రామ. పాటలు కూడా ఆడబట్టనా రామ. ఆగో మేన బావాని ఆ పిల్లలు తెలవదు, మేన వరదరాని పిల్లగానికి తెలవదయ్యా. శంకరుడు కైలాసనందు లోకాల శంకరుడు చూసిండు. అగో ఓ బిడ్డ, నీకు పెళ్లి కాక ముందుకే సంతాన ఫలం ఓడి కడతానన్నాడు. నువ్వు వేయబట్టి నీ తల్లి వేషాలు ఉన్నది, నీ తండ్రి వేషాలు ఉన్నది భగవంతుడు. కోరడు బండారు పట్టిండు, పిరికరి బాబు పట్టిండు. తపన బలంగా కళ్ళ లోపల సంతాన ఫలం ఓడి కట్టినాడా. అమ్మవారు చూడు యశోద రాణికి పెళ్లి కాక ముందుకే అటువంటి బలం ఓడి కట్టిండు భగవంతుడు లోకాల శంకరుడు. అండములో నా పిండమాయన పిండ రూపమాయే,
పిండ
నీకు ఒక్కడేసి గడియల్లా ఒకరింతలాయే.
ఒకటి
రెండు గడియల్ల రేగు మళ్ళీ ఓరిన చిలకలన్నీ ముఖం చిన్న ఉంచుకుంటుంది, కలగల్ల ముఖం కలదప్పినట్టు అయిపోయేరా. మంటలు పట్టిన మర్రి ఓలరా రామ ఓ రామ. మనసు చిన్న ఉంచుకున్నది యశోదారాణి. అరెరరెరరెరరే ఓ దేవుడా, అన్నం ఉన్నోళ్ళకు పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్నోళ్ళకు అన్నం ఇయ్యవు. నవ్వటోళ్ళని ఏడిపిస్తాడు దేవుడు, ఏడిచేటోళ్ళను నవ్విస్తాడు ఆడనయ్యా. భగవంతా, నేను కొడుకు నీవని నిన్ను అడిగిందా, బిడ్డ నీవని నేను అడిగిందా తండ్రి సర్వేశ్వరా అని ఆ తల్లి 5 నెలల గర్భవతి అయింది. దేవుడా, ఈ ముచ్చట నా తల్లికి నా తండ్రికి తెలిస్తే నిలువుత నా ప్రాణం తీస్తారు. మనసుల మాట పెట్టుకున్నది యశోద యశోద రంది పెట్టుకున్నది. పిల్లగాని దగ్గరికి పోతావో బావయ్య నన్ను పెళ్లి చేసుకోమని నేనంట. పెళ్లి చేసుకుంటాను, ఒకవేళ పెళ్లి చేసుకుంటా పిల్లగాని ఎంబడి నా అత్తగారింటికి పోతా, కాదు లేదని ఒక్క మాట గిట్లానన్నా అదే సరే లోపల నేను చచ్చిపోతానన్నా.
ఆడికెళ్ళి బాలదూడు బయలెల్లి యశోదరానైనా ఆడికెళ్ళి ఆ బాల బయలెళ్ళిపోతాది.
ఆడికెళ్ళి
ఆడికెళ్ళి ఆ బాల బయలెళ్ళిపోతాది.
ఆడికెళ్ళి బయలుపోతాయి.
వాడాలు వేడాలు
ఆడాలు
వాడి వేడాలు దాటావటేను,
వాడి గడాలు దాడవటేనా
బాలుని బెదిగి రానే వట్టేను.
బాలుని బెడిగిరానే
అయ్యయ్యో దైవరాజు అనందానా.
అయ్యో దేవరాజు అన్నారా.
బావయ్యా ఒక మాట చెప్తాను.
చెప్పే
ఆనాడు నాకు మాట ఇచ్చినవు నువ్వు, ఏమన్నావు?
ఇచ్చిన మాట తప్పలేదు.
నన్ను కళ్యాణం చేసుకుంటానన్నావు.
నువ్వు రాజు, నేను
మనం సంబరపడ్డాం, సంతోషపడతా అంటే ఆ బాలదేవుడు నాకు పలమోటి కట్టిండు, నన్ను పెళ్లి చేసుకో బావయ్యా.
అప్పో చేసుకుంటా కానీ ఇప్పుడు తీసుకపోను.
ఇప్పుడు కాదు,
ఓ ఏం
చేసుకుంటా కానీ వద్దు.
ఎందుకు మళ్ళా వచ్చిర్రు ఎందుకు దోస్తులు?
ఇది ఎంబడేస్తుంది, ఎంబడేస్తాను.
మళ్ళీ ఎప్పుడే మేము
ఎంబడే దండగాలం.
ఈ కాడికెళ్ళి
మనం అనుకునే ఆగాగు, మనం అనుకునే ముచ్చటాలు విన్నారు. మీ అవ్వకి చెప్తాను
అరే వీడు, అరే అటు ఇటు
అరే
ఒక్క అరే వీడు ఇత్తా ఇత్తా పైసలు కళ్ళకిత్తా అంటారు, ఇత్తలేరురా.
చేసి పొల్లతోని కాపురం చేసిండు, వీడు కళ్ళకి ఇత్తు లేదు. వీడు అటు ఇటు చేసి పోరితోని కలిసిమెలిసి తిరుగుతాడు.
ఈయన ఖాతా చెప్పాలి ఏమన్నా.
పోరికేమో చేసిండు, ఆడవో ఈడవో మనకు తెలిసింది. ఈ ముచ్చటి అవ్వతో చెప్పుదాం, నీ మక్కలు కొడుతుంది.
అది ఇస్తుందిరా ఇది.
అది అది ఏంటంటే ఏదంటే
దాని దగ్గర ఈ దగ్గర గుంజుతలే కానీ దాని దగ్గర గుంజుతాను.
అక్కడ
దానికి గుర్తురా.
అవ్వను గుంజుతా,
అరే
కాదా దాని దగ్గర గుంజుతావు పైసలు.
అవ్వ దగ్గర గుంజా.
ఏయ్ యశోదరాణి, సమయం వచ్చినప్పుడు మా తల్లికి చెప్తా, నిన్ను మోసం చేస్తోని కాదు.
చేయవు కదా. మరి నేను ఇప్పుడు ఇంటికి పోతా, మరి నువ్వు రా, ఇక్కడనే ఉంటా.
సమయం వచ్చినప్పుడు మా ఇంటికి పో, ఇక్కడనే
నేను నువ్వు పోయి మీ తల్లిని మీ తండ్రిని మెప్పించిరాపో.
నేను ఇంటికి పోతా. ఇవాళ కాకుండా రేపు, రేపు లేనుండి చెప్తా సమయం వచ్చినప్పుడు.
సరే ఒక్క మాట వాళ్ళు ముచ్చట పెడతారు, నీకన్నా ముందుగానే పోయేటట్టుంటారు వాళ్ళు.
మేము వెళ్ళిపోతున్నాం అని
అలా దగ్గరికి
మేము పోతాం, వెళ్ళిపోతాం, వెళ్ళిపోయాం.
వాళ్ళు దంటగాళ్ళు వెళ్ళిపోయారు.
నువ్వు జగురి మంగళ జగురి
వెళ్ళిపోయి మరి ఆనాడు దినమందు నా పనులు అంటారా, నేను వచ్చినా ఉక్క పట్టిపోతుంది లంచ కొడుక, ఇవరకా లంచ కొడుక, నా అవ్వ దేవతరా నా అవ్వని అంటావరా, గౌరవట్టి కాబట్టి మాత్రం పెట్టిపోతుంది నా నువ్వేమనుకుంటాను?
ఏంటిది
పోయి రాజమౌళి ఇచ్చిరో ఒకటి
అనుకున్నా
పెద్దవా కాదురండి, పెద్దవనైతే
పెద్ద
వీడు వీడు
అయితే అవ్వా పెద్దవా అయితే ఒక ఇక వ్యాన్ కొనుక్కో డీసీఎం.
నేను నీకు పెద్దవాని కాదురా. ఎందుకు
ఇక లోళ్ళు పంపించచ్చు ఇక.
దేవుడు ఏంద్ర ఏంద్ర పరాగు మాట్లాడతారు,
ఒక్కరైతే
పందులు ఆడడానికి
ఏం తెలియనిత్తలేరు.
అది తెచ్చింది ఇక దుకాణం.
అవన్నీ కట్టగా దుకాణం పెట్టిండే, కటిక దుకాణం
ఏం దుకాణం?
అయితే నువ్వు కాలేజీకి పోతాను అనుకున్నావా?
పెట్టిండోరా.
నడిసచ్చే కాలానికి,
ఆ గొల్లోల పోరిని ప్రేమించిండు, ఇక ఆమెకు అయింది ఇక.
నడిసచ్చే కాలానికి కలిసచ్చిన కాలానికి
నడిచచ్చే మనవాడు వస్తాడు.
నడిచచ్చు నాకా
మనవడు వస్తాడు.
కలిసచ్చే కాలానికి నడిచచ్చే కొడుకున్నాడు మనవాడు.
గొల్లది గొల్లది
గొల్లదాన్ని ప్రేమిస్తాడా?
అయిపోయింది పో,
ప్రేమించుడు కాదు, ప్రేమించింది
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా మొత్తం?
అయిపోయింది.
నాలుగు నువ్వు మన అమ్మ
రామా, this is pregnancy confirm.
నాకా
నీ కాదే అని కూడా.
అది కూడా
ఎవడతానే నీ అవరాజ
నేను పెగ్గులేసేదాన్ని కనుక ఇప్పుడు నాకు ప్రెగ్నెంట్ ఎందుకురా?
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కట్ట మీద
దిగిపోయింది ఇప్పుడు, గర్భసంచే లేదా అయిందా? ఇక సంచే తీసేసిరు.
సంచి వీకేసారా? అయితే ఒక్క మాట, అయితే నీ కొడుకు మణికేంద్రరాజు ఉన్నాడా?
అయితే
నీ కొడుకు ఎటు పోతాను అనుకుంటాను?
నా కొడుకు కాలేజీ పోతాడు.
కావేరి చెరువు కట్ట మీదకి పోతాను. ఇవాళకి నెల రోజుల పోతా, 2-3 నెలల పొద్దు అవుతుంది. వాడు బడికత్తలేడు. ఎవరో గొర్రెల పోరిని ఊడిండు, అది గర్భవతి అయింది.
అయ్యో
రేపో మాప తీసుకొని వస్తాడు.
ఏ నీ ఇంటి ముంగడికి వచ్చి టెంట్ వేసుడేనేగా.
నిజమేనారా? నిజమేనారా? మేము దొరసాలం కాదురా.
తప్పది నీకు ఇక్కడ తప్పది, అక్కడ తప్పది, తప్పది.
ఆగో మేము రాజాపరాధులు. నా కొడుకు గొల్లల్లో పోరిని ప్రేమిస్తాడా?
గొర్రె గొర్రె.
గొర్రె గొర్రె అంటే ఎట్లుంటది ఎరికేనా? గొల్లది నా ఇంటి ముందరికి వచ్చి ఎట్లా ఊడి చల్లుతుంది. ఆ అత్తకు నచ్చని కోడలు ఏ ఇంటి లోపల సుఖపడలేదు. ప్రేమ ప్రేమ అని కనుకనే ప్రేమకు లొంగ తీసుకున్నారు, ఇద్దరు కలిసిపోయిండ్రు.
ఒరే కటికి రాలా, ఇప్పుడే పోయా ఏమో ఎర్రగొల్లుల్ల అటువంటి పిల్లట, దాని పేరు యశోదరాణి అని దాన్ని కరకర కరకర గొంతులు పోయి వరసలకు నా అన్నగాన్ని నమ్మించిన, పిండి బొమ్మలు వేసిన కోడలు చచ్చిపోయిందని నేను నమ్మించిన.
అరే పోరి
గా యశోదరాని ప్రాణం తీసి రమ్మన్న పోలే ఏడుగురు కటికొళ్ళు ఆ గిదగిద గిద ఉరికి వచ్చి ఆగో యశోదరాణిని కటికొళ్ళు దండ మీద దండడు పెరిదండలు కట్టి మారు మారు దెబ్బలు కొడుతాండ్రే.
నడువు నీ ప్రాణం
ఏవేవో యశోదరాణి, మా రాజు నీకు కావన్నా నీ ప్రాణం తీస్తానన్న పోలే. గానాడు చూడు యశోదరానికి గుండెలకు బెల్లు అన్నాయి, కార్యాలు చల్లు అన్నాయి.
గొల్లదానివి రాజుని ప్రేమిస్తావే?
ఓ బావా మణికేంద్ర మహారాజ, ప్రేమ ప్రేమన్నావు, ప్రేమకు లొంగ తీసుకున్నావు. అగో ఇయ్యల్లా నా ప్రాణం తీవన్నవా, నా జీవనం తీవన్నవా అని కలకల కలకల కన్నీరు తీయంగా ముందర ముగ్గురు కడికొల్లు వెనుక ఏడుగురు కడికొల్లు గురగుర గురగుర గుంజుకొని కత్తికోటల బండకాడికి వచ్చి ఏవేవో యశోదరాని, మనసు చచ్చిపోంగ కోరికలు ఎక్కువ ఉంటాయి, దీపం ఆరిపోంగ కాంతి ఎక్కువ ఉంటది. తలుచుకోవే యశోదరాని, నీ తల్లిదండ్రి రాజులు అన్నరే రావో. గొంతుల మీద కడకాల పెట్టనా ఆ కటిక వాళ్ళు ప్రాణం దియవాంగా కైలాసము రగుతా ఉన్నది. కైలాసమంతాను కలుగుతా ఉన్నది. బ్రహ్మ పూజ పూజ విష్ణుకు పూజ హిమాలయ కొండల్లా ముక్కుతోని పూజలు దేవుడే ఎత్తున్నాడు. దేవుడు కన్ను కళ్ళలు సేనా పార్వతీ పార్వతో
నా బావరా పార్వతి పార్వతి,
నా బావరా పార్వతి పార్వతో,
నా బావరా పార్వతి పార్వతి,
ఇక భూలోక నగరముల ఓ బామ
ఇక పూల కనకముల ఓ బావో.
బామా పార్వతమ్మ యశోదరాని ప్రాణం పోయేటట్టున్నది రమ్మ అని కోరిన బండారు పట్టి పుష్పక విమానం వేసుకొని ఏడుగురు కటుకొల్ల మీద కొడితే కడగాలు మాయమై మల్లె పూల దండలై యశోదరాని మెడల పడ్డాయి. ఓ తల్లులారో, నా బిడ్డ ఎంతో మందిని చంపినావు కానీ అంత సత్యవంతురాలను మేము చూడలేదు. కాకిని కొట్టి కాదనిపిస్తావు, లేడు రక్తం పట్టుకుపోయి లేదనిపిస్తావు, ఎక్కడన్నా బతుకు అన్నారు. కటికొల్లు వెళ్ళిపోయిండ్రు. ఏనాడు అటువంటి ఆ యొక్క అడవి లోపల వదిలిపెట్టేటళ్లకు అమ్మవారు యశోదరాని కలకల కలకల కన్నీరు తీసుకుంటా 5 నెలల గర్భవతి వలవల వలవల వల తేరుకుంటా బాధపడకుంటా వస్తున్నది. ఓ తల్లులారో, ఈ తల్లి సంగతి ఈ చోట ఉండనే గాని గొల్లమల్లయ్య గొల్లమల్ల ఒక్క రోజు రాయ, 2 రోజులు రాయ, బిడ్డ రాకపాయే, మేకలకు వేయిన బిడ్డ రాకపాయే, బిడ్డో బిడ్డో ఎక్కడ పోతే బిడ్డ, వీడికి 5 నెలల పొద్దు పట్టింది, మనసు లేదో మాట పెట్టుకున్నావు బిడ్డ, నువ్వు ఎవరికి చెప్పకపోతివి, నువ్వు ఏ బాయిలో పడ్డవే బిడ్డో, నువ్వు ఏ సెరల పడ్డవే బిడ్డ అని ఏడ్చుకుంటే కావేరి చెరువు కట్ట కాడి కచ్చిండ్రు. అటువంటిగా తల్లిదండ్రులైనా ఎంత మొత్తుకున్నా గానీ ఆ బిడ్డ కానత్తలేనయ్యా. అట్లా ఏడిసి ఏడిసి ఇంటికి వచ్చేటాళ్లకు ఆ గొల్లమల్ల ఓ గొల్లమల్లయ్యకు సాదుకున్న ప్రేమాయే బిడ్డ మీద ప్రేమతోని బిడ్డ మీద ప్రేమతోని ఏడిసి ఏడిసి వాళ్ళిద్దరికి 2 కళ్ళు వేనే ఆట. వాళ్ళ సంగతి ఆ చోట ఉండనే గాని యశోదరాని ఏడ్చుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా గడియ గడియ గండమైతున్నది. బాధపడుకుంటా హరిరామ ఓ రామ హరిరామ ఓ రామ అయోధ్య రాఘవ నాయనా హరిరామ ఓ రామ
హరే రామ ఓ రామ హరే రామ ఓ రామ అయ్యో జయ రాఘవ నాయనా హరే రామ ఓ రామ
యాద్దువాన పడవిలా ఇక తల్లి పోతా ఉన్నదమ్మా.
దువానా పడవిరా అయ్యో తల్లి పోతా ఉన్నది, అయ్యో మారు పెద్ద పుల్లకు అదే మాట్లాడేది జంగలి, అయ్యో గోరు పెద్ద పుల్లకే
ఇక మారు పెద్ద పుల్లకు అది మాట్లాడేటి చెంగలి ఇక కోరు పెద్ద పుల్లకే అయ్యో కొట్లాడేటి చెంగలు
అయ్యో కొట్లాడేటి జంగలి,
ఇక ఎక్కరాని కొండలు
ఎక్కరాని కొండలు
తల్లి ఎక్కిపోతా ఉన్నదా.
ఎక్కిపోతా ఉన్నా.
భగవంతా నన్ను బండల్ల బండని ఎత్తరా దేవుడా, ఓ దేవుడో బండను వలగొట్టి నీకు బాటలు కడితే నాకు బహుపుణ్యం దొరుకురా దేవుడా భగవంతా.
అయ్యయ్యో దేవుడా, అయ్యో అయ్యో నే దేవుడా,
అయ్యయ్యో రే దేవుడా, ఆది ముందు కాలమా
అయ్యో ఆది ముందు
ఓ దేవుడా, నన్ను పువ్వుల పూలు ఎత్తరా దేవుడా జంగమోడా, ఆ పువ్వులు తీసుకొచ్చి నీకు పూజలు ఎత్త నాకు బహుపుణ్యం ఉండురా దేవుడు జంగమోడా.
అయ్యయ్యో నే దేవుడా,
అయ్యయ్యో రే దేవుడా,
అయ్యయ్యో నే దేవుడా,
వల్ల వల్ల తల్లిరా
వల్ల వల్ల తల్లిరా,
రచ్చల్ల రచ్చని ఎత్తరా దేవుడా జంగమోడా, రచ్చలు వలగొట్టి నీకు రాను పోను తొవ్వలు పెడితే నాకు బహుపుణ్యం దొరుకురా దేవుడు జంగమయ్యా.
అయ్యయ్యో నే దేవుడా.
అట్లా బాధపడుకుంటా 9 మాసాలు నిండా వచ్చినాయి కన్న తల్లికి. ఒకప్పుడు తల్లి తండ్రి ఊడాల మర్రికి ఉరి పెట్టుకొని చచ్చిపోలేదా? ఆగో గదే తోవ అటువంటి చెట్టు కాడికి వచ్చింది. పరవడి తొవ్వల్లనేమో పరవడి మంటకేమో అవ్వయ్య అటువంటి ఉరి పెట్టుకొని చచ్చిపోయిండ్రు. నెత్తురు మాంసం తిత్తియే కాని పుత్తడి మాత్రం కావోదు. మద మాంసాలు మట్టి పాలైపోయాయి, సితువలు శివల పాలైపోయాయి, రక్తం నేల పాలైపోయాయి, అస్థి పంజరాలు అటువంటి ఆ ఊడాల మర్రికి వేలాడుతున్నాయి. ఆగో అదే చెట్టు కాడికి వచ్చింది. అమ్మ అన్నది అడ్డం పడిపోయింది. అమ్మ ఎక్కడ పోతివని అడ్డం పడిపోగానే శంకరుడు కల్లారు సేన, ఏ శంకరుడు కల్లారు సేన, మాయరాగల్లావాడు మంత్రాలగల్లావాడు గోరెడు బండారు పట్టరా, ఇక్కడ పగబట్టరా, బిడ్డరావు కన్నా బిడ్డ నా బిడ్డ యశోద వస్తున్నదన్నాడు.
అయ్యో రామ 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 రాజ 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 రామ రామ
రూపులు కూడా మరి రుద్రవేగుడు అయినా జన్మాలు కూడా మరి చంద్రవేగుడు అయినా చెట్టుకాడ ఉడుతున్నాడు. రామ రామ రామ.
ఎదుగాల పుడుతున్నాడో రామ రామ రామ.
గోరుడు బండారు పట్టిండు, విడికడి ఆపాకు పట్టిండు, అటువంటి గోరుడు బండారు పట్టి ఆ అస్థి పంజరాల మీద కొడితే పుట్టు పుట్టు రో పుట్టు అంటే పుట్టు పుట్టు అంటే శివసేన రాజు సీతాల దేవి అటువంటి లేచి కూర్చున్నారయ్యా. శంకరుణ్ణి కళ్ళతో చూసి ఏమన్నారు?
ఓ నాయన శంకరా, దిక్కైన నువ్వే, దీవైన నువ్వే, చచ్చిపోయిన వాళ్ళ మమ్మల్ని లేపినవు. ఆగో ఎంత దూరం మేన గాని మా ప్రాణం మేనోళ్ళ మమ్మల్ని కాపాడినవు.
మా బిడ్డలే
బిడ్డలేని బతుకు మేము భూమి మీద ఉన్నా ఒక్కడే, లేకున్నా ఒక్కడే.
కొడుకా, బిడ్డలేని బతుకు ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే మమ్మల్ని ఎందుకు బతికించినావు అంటున్నావు?
అవు,
ఆ చెట్టు కింద బాధపడుతున్న వాళ్ళు ఎవరు బిడ్డ?
అల్లా ఎవరు కావచ్చు, నాకు తెలియదు.
గొల్లోళ్ళు.
గొల్లొల్ల పొల్ల.
ఆనాడు మీరు బిడ్డ కొరకు రావంగా మీకు పండ్లు పెట్టింది. అయ్యో పాపం ఆ బిడ్డకేమైంది తండ్రి, మాకు పండ్లు బలాలు పెట్టింది అన్నవురా. వాళ్ళు ఎవరో కాదు, నువ్వు కన్న బిడ్డ శివరాణి రా, నా కన్న కొడుకో.
నాయనా నేను కన్న బిడ్డ అంటున్నావు, మరి ఎంత దూరం మేనా? మా బిడ్డని కన్నా మా తోడ పుట్టే చెల్లె చేతిలో పెట్టినా, మా బావ చేతి లోపల పెట్టినా, గా గొల్లొల్ల బిడ్డ నా బిడ్డ ఎట్లయితది అయ్యా?
కొడుకా చెబుతున్న మాటలు శివనందు పెట్టు.
నమ్మను.
నీ బిడ్డ శివరాణి ఆట ఏంటో నువ్వు నమ్మలేదురా. నీ చెల్లె చేతులు పెడితే పాపకారి నీ చెల్లె రత్నమ్మ ఏమి చేసింది? అగో శ్రీవంతం పెరిగినాక మనిషికి గర్వంతం పెరుగుద్ది, ధనం ఎక్కువైతే మనం ఎక్కువైతుంది కొడుక. అగో ఎండి బంగారం ఆస్తికి ఆశపడ్డది, అటువంటి నీ బిడ్డ ప్రాణం తీయన్నా అని నీ బావ చేతులు పెడితే నీ బావ దయగల్లోడ ఇంటి ప్రాణం తీయలేదు. చెట్టు కాడ అటువంటి కావేరి చెట్టు కాడ మైసమ్మ గుడి కాడ కావేరి చెరువు కట్ట కాడ నీ బిడ్డను పడుకోబెట్టిపోతే ఆనాడు ఆ గొల్ల మల్లయ్య గొల్ల మల్లమ్మ వచ్చిండ్రు. కొడుకులు లేని ప్రేమకు బిడ్డలు లేని ప్రేమకు సాదుకున్నారు వాళ్ళు. కన్నందుకు మీరు పెట్టుకున్న పేరేమో శివరాణి, సాదుకున్నందుకు వాళ్ళు పెట్టుకున్న పేరేమో యశోదరాణి. వాళ్ళు ఎవరో కాదు బిడ్డ, నువ్వు కన్న బిడ్డే అటువంటి శివరాణి అనటల్లకు నీ చెల్లి అటువంటి ధనానికి ఆశపడ్డది, బంగారానికి ఆశపడ్డది. నీ బావ మంచోడు దేవుడని ఏనాడు మాట చెప్పను. అయ్యో ఆ బిడ్డకేమైందంటే ఆ బిడ్డ కట్టం ఎవరు చూడన్నటల్లకు శంకరుడు అన్నాడట. ఎవరో కాదురా నీ మేనల్లుడు అటువంటి ఆ యొక్క మణికేంద్ర మహారాజు వాళ్ళు కలిసిమెలిసి కాపురం చేస్తే ఫలమోడి కట్టిండు దేవుడు. అగో అల్లి పూలు రెండైన అర్థాలు వేరైన ఆడోళ్ళు మనం ఆడోళ్ళు తెలుస్తుంది. నీ బిడ్డ కారుపు గడ్డెక్కి వరటల్లకు ఆ సీతాలదేవి గిరగిర ఉరికి వచ్చింది. అయ్యో బిడ్డ, ఓ బిడ్డ శివరాని యశోధరాని మీద కలకల కలకల కన్నీరు తీయటల్లకు 9 గడియల్లా.